మణిపురి రాజ్య యువరాణి చిత్రాంగదకు అర్జునునికి పుట్టిన కుమారుడే బబ్రువాహనుడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత అశ్వమేధ యజ్ఞాన్ని తలపెట్టిన ధర్మరాజు అశ్వం కోసం మణిపురి రాజ్యానికి వెళ్లిన అర్జునునికి తన కుమారుడు బబ్రువాహనునితో భయంకర యుద్ధం చేయవలసి వచ్చింది.
యజ్ఞ
అర్జునుడు సంధించే అస్త్రాలను నిర్వీర్యం చేస్తున్న బబ్రువాహనుడు. అర్జునుడు ఆగ్నేయాస్త్రం, బబ్రువాహనుడు వారుణాస్త్రం. అర్జునుడు వాయువ్యాస్త్రం, బబ్రువాహనుడు పృథ్వీ శక్తి అస్త్రం. అర్జునుడు నాగాస్త్రం, బబ్రువాహనుడు గరుడాస్త్రం. అర్జునుడు ఇంద్రాస్త్రం, వాయువ్యాస్త్రం బబ్రువాహనుడు. చివరికి బబ్రువాహనుడు మహాశక్తి అస్త్రాన్ని వదిలి అర్జునుణ్ణి హతమార్చాడు. కురుక్షేత్ర యుద్ధంలో భీష్మాచార్యుణ్ణి అర్జునుడు చంపినప్పుడు అర్జునుడు కుమారుని చేతిలోనే చనిపోతాడని గంగాదేవి శాపం ఫలించింది. అప్పుడు అర్జునుని మరో భార్య నాగకన్య ఉలూపి వచ్చి మృత సంజీవని మణి ద్వారా అర్జునుణ్ణి బ్రతికిస్తుంది.